ఆ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా?
ఒకటి ముందు ఎమ్మెల్సీ ఇవ్వడం ద్వారా ఒక ముఖ్యమైన వాగ్దానం నెరవేరినట్టు అవుతుంది.
హ్మ్.
ఓటర్లకు ఇచ్చిన వాగ్దానం ఒకటి, అసలు ఎమ్మెల్యేకి ఇచ్చిన వాగ్దానం ఇది. అంతకుముందు అక్కడ పోటీ చేసిన ఆయన స్థానం ఈయనకి ఇచ్చారు కదా.
అవును.
త్యాగం త్యాగం అన్నది పిఠాపురంలో వర్మతో మొదలైందని మనం అనుకుంటే ఆ త్యాగానికి త్యాగవర్మ ఆయనకు అనుకోవాలి.
అవును. హ్మ్.
ఆయనకు దాన్ని తగినట్టే మొన్న కూడా వచ్చి కలిశారు, మాట్లాడుతున్నారు, స్టూడియో కూడా వచ్చినట్టున్నారు కదా ఒకటి రెండు సార్లు.
అవును.
సో రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇప్పుడు అనర్హతకు గురైనటువంటి వైసీపీ వాళ్ళ స్థానంలో రెండు ఖాళీలు ఏర్పడతాయి. వర్మ తీసుకోవచ్చు, ఎందుకంటే వైసీపీకి ఎలాగో ఇప్పుడు పోటీ చేసేటంత పరిస్థితి లేదు కాబట్టి ఆయన ఏకగ్రీవంగా ఎన్నుకోవచ్చు.
అవును.
చంద్రబాబు ఆ రోజు ఒక మాట అన్నాడు ఈయనకు హామీ చేసేటప్పుడు, మీరు మళ్ళీ రీచ్ ఏమని అంటే క్షత్రియులకు చేయాల్సిన న్యాయం చేయాల్సిన అవసరం కూడా ఒకటి ఉంది.
హ్మ్. అవును.
ఆ కోట అంటే ఊరికనే ఇవ్వడం, చంద్రబాబు కదా ఆయన పుణ్యం పురుషార్థం అని రెండు కలిపి వర్మగారికి వర్మగారికి ఇవ్వడంతో పాటు వాళ్ళకు రిప్రజెంటేటివ్ అన్నది కూడా ఉంది.
కమ్యూనిటీ అంతా కూడా.
ఇంకా మీరు అన్నట్టుగా బెర్త్ అంటే ఒక సీట్ ఖాళీ ఉంది క్యాబినెట్లో.
హ్మ్. హ్మ్.
ఆ ఒక సీటు ఈ ఈ వర్గానికేమో క్యాబినెట్లో బెర్త్ లేదు.
హ్మ్.
మరి గోదావరి జిల్లాలు ప్రధాన పాత్ర వహించాయన్నప్పుడు గోదావరి జిల్లాల్లో వీళ్ళు ప్రధాన పాత్ర వీళ్ళకి కూడా ఉంది కదా.
అవును.
కాబట్టి స్పీకర్గా ఆయన చేస్తారు రఘురామరాజును అని కొంత నడిచినా అది అది కూడా జరగలేదు కాబట్టి అది ఖాళీ అలాగే ఉంది. వర్మకు వస్తే రావచ్చు, అదేమి దాంట్లో పెద్ద సామాజిక రాజకీయ వాస్తవిక పిఠాపురం కోణాలు కూడా కలిపి చూసినప్పుడు వర్మకు వచ్చే అవకాశం ఉంది మరి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఒకటి అందుకే ఖాళీ పెట్టారని కూడా కొంతమంది అభిప్రాయం.
హ్మ్.
యా
సో పవన్ కళ్యాణ్ గారు కూడా హార్ట్ఫుల్గా సపోర్ట్ చేస్తారా సార్ ఈ అంశంలోని?
చెయ్యాలి, చేస్తారా అని ప్రశ్నిస్తే మళ్ళీ మనం పవర్ స్టార్ను ఇది చేసినట్టు అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. <laughs> అవును.
కాబట్టి ఇప్పుడు పిఠాపురంలో ఆయన పర్యటనకు వెళ్ళినప్పుడు సరే ప్రభుత్వము ఆయన పార్టీ ఆయనకు ఉన్నప్పటికీ ఈయన ఈ పార్టీలో ఉన్నారు కదా. సో ఇక్కడ మోర్ తెలుగుదేశం చంద్రబాబు మీద ఎక్కువ బాధ్యత ఉంటుంది.
అవును. అవును.
పవన్ కళ్యాణ్గా అయితే ఏమి దీనికి ఆటంకపరిచే అవకాశం ఏముంటుంది? ఆయన ఎందుకు పరుస్తారు? ఆయన పరచరు.
అంటే ఇక్కడ ఇంకొక కీలక విషయం సార్, పిఠాపురం ఈయన స్కెడ్యూల్ ఖరారయ్యింది. సో ఆ షెడ్యూల్ ఖరారు అవ్వకముందే ఈయనకి ఎమ్మెల్సీ పదవి రావడం అన్నది, అది కూడా నేను అనుకున్న మాట పిఠాపురం రాకముందే చేశానన్న ఒక మెసేజ్ పంపించడమా?
అంటే తప్పకుండా అండి. ఇప్పుడు ఆ స్థానం నుంచి పోటీ చేసి గెలిచి ఎలివేట్ అయినటువంటి పవన్ కళ్యాణ్ ఆయన స్థానం ఖాళీ చేయించి మాట ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఇద్దరికీ కూడా ఈ విషయంలో కీలక బాధ్యత ఉంది కదా నెరవేర్చాల్సింది.
హ్మ్.
అక్కడికి వెళ్ళకముందే ఇవ్వటం అంటే అప్పుడు ఈయన కూడా ఒక సముచితమైనటువంటి స్థానం కల్పించి రెస్పెక్టబుల్గా పొజిషన్ ఉంటుంది కాబట్టి ముందే ఇవ్వచ్చు. కానీ బట్ ప్రాసెస్ ఉంటుంది కదా, మాట అయితే రావాలి, వర్డ్ రావచ్చు.
హ్మ్.
అవును.
ఈ లీగల్ ప్రాసెస్ ఇదంతా కాన్స్టిట్యూషనల్ ప్రాసెస్ జరగకపోయినా అధికార పక్షం నుంచి లేదా అధినేత నుంచి ఒక మాట వస్తే ఇది అది గంభీరంగా ఉంటుంది. That may happen. చూద్దాం వర్మ గారు ఏమంటున్నారు మరి, మీరు మాట్లాడినట్టున్నారు కదా. యా యా యా
లేదు, ఆయన హ్యాపీగా ఉన్నారండి. సరే, మాకిద్దరు నాయకులండి, నాకిద్దరు నాయకులు, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తానంటాడు ఆయన.
యా
ఆయన ఒక నాయకుడు అంటలేదు ఇప్పుడు.
ఒకరు నాయకులు, ఒకరు స్థానికులు కూడా.
సారీ.
యా యా జరగవచ్చు అది. అంటే సోషల్ ఈక్వేషన్స్ ప్రకారం చూసినా కానీ అదే అది జరిగేటటువంటి అవకాశం ఉంది
ఇప్పుడు ఏది ఏది ఉంది సార్ మినిస్ట్రీ? ఏది ఖాళీ ఉంచారు? ఏ శాఖ ఉంచారు?
ఖచ్చితంగా.
ఒకటి అంటున్నారు కదా.
ఒక్కటి ఖాళీ ఉంది, ఒకటి ఉంది, ఒకటి ఉంది ఒకటి ఉంది.
అదే ఒకటైతే చేయొచ్చు.
కొంతమందికి రెండు మూడు శాఖలు కొన్ని ఉన్నాయి కదా, ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి కూడా కొన్నిసార్లు తీసుకోవచ్చు. సరే పవన్ అంటే కోరి తీసుకున్నారు కాబట్టి ఇవ్వకపోయినా, లేదు ఆయన కూడా త్యాగం చేస్తానంటే కూడా చేయొచ్చు.
అవును అవును.
ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ బాబు గారు.
సార్, ఓవరాల్గా గతంలో కంటే కొద్దిగా విభిన్నంగా ఉంటున్నారు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కానీ, లేకపోతే ఆయన తీసుకునే నిర్ణయాలు కానీ, డే వన్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రయారిటీ ఇవ్వడం అవసరం అనియండి, లేకపోతే ఎవరైతే స్ట్రాంగ్గా నిలబడ్డారో, ఎవరైతే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కష్టపడి చేశారో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం కానీ.
ఇప్పుడు నథింగ్ is constant, ఏది స్థిరంగా ఉండదు, మార్పే శాశ్వతంగా ఉంటుంది అంటారు. ఇప్పుడు మోడీ త్రీ జీరో కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నారు. మోడీ టూతో కనుక పో అప్పుడు ఒకటే ప్రవచనాలు, ప్రసంగ ధాటి.
ఓకే.
ఇప్పుడు చూడండి యాక్షన్ పెరిగింది మోదీలో, కలవటాలు, రాహుల్ గాంధీతో సమాన స్థాయిలో మోదీ షేక్ హ్యాండ్ చేస్తారని మీరు ఊహించారా?
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు కూడా గత సార్ల కంటే ఈసారి పొలిటికల్గా ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నూట ముప్పై మూడు స్థానాలు జగన్ను సవాల్ చేసి జైలుకి వెళ్ళొచ్చి మరీ ముఖ్యమంత్రి కావడం, రాజకీయంగా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ అదే సమయంలో ఒక మైత్రి బంధంలో ఒక కూటమిలో ఉన్నారు. గతంలో కూడా కూటములు బీజేపీతో లేదా కొన్నిసార్లు కమ్యూనిస్టులతో పెట్టుకున్నా కానీ, అప్పుడు చంద్రబాబు కదని ఎన్టీఆర్ అనుకోండి, పెట్టుకున్నా అప్పటి పరిస్థితి వేరు. ఇప్పుడు ఒక విధమైన జోడెడ్ల సేద్యం లాంటి ఇదిలాగా ఉంది. ఒక ఎద్దు చాలా ఎక్కువ, ఒక ఎద్దు కొత్త, ఇవన్నీ ఎన్ని ఉన్నా కానీ సో జోడెడ్ల సేద్యం చేసినప్పుడు మామూలు పల్లెల్లో చెప్తుంటారు, ఒక ఒక మంచి కోడగిత్తెకును ఒక బాగా సేద్యంలో అంతకుముందు కాడలు మోసిన వాళ్ళకు తేడా ఉంటుంది.
అవును
సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన, అంటే ఉత్స్ సంతోషకరమే కానీ సమతుల్యం పాటించాల్సిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
అవును. అంటే గతంలో చేసిన పొరపాట్లు కానీ తప్పులు కానీ.
ఇంకొకటి, చంద్రబాబు నాయుడు ఎంత సీనియరో ఆ పార్టీలో లోకేష్ కూడా ఎమర్జింగ్ లీడర్గా అంతే ముఖ్యంగా ఉన్నాడు. మీరు మంత్రివర్గ సమావేశం ఇట్లా రౌండ్ టేబుల్ చూస్తే ఇక్కడ చంద్రబాబు కూర్చుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్, అటు లోకేష్.
అవును.
ఇది ఇది ఉన్న దృశ్యం. దీని గురించి ఏమి అటు ఇటు ఎక్కువ తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. వీటన్నింటినీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు కాబట్టి చంద్రబాబు ఆచితూచి అడుగేసే అవసరమే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఆయన కుప్పం సభలో మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి ఇవన్నీ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడతామని అన్నారు, కానీ నేను నిర్ణయం తీసుకోవాలి అని అని నేనే అని అనే దగ్గర లేదు కదా.
కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా ఆ సీరియస్నెస్ ఆయన కూడా చూపిస్తారు. రెండవది ఇది ఇప్పుడు ప్రారంభ దశ, ఇంకా సభ మొదలవ్వాలి, ఆయా శాఖల్లోకి వెళ్ళాలి, ఎవరెవరి పర్ఫార్మెన్స్ చూడాలి.
అవును
కాబట్టి అలాగే కేంద్రంతో లైజానింగ్లో కూడా ఇది ఇవి ఉంటాయి.
అవును
ఇద్దరికి ఆయన ఆయన లెవరేజ్ ఆయనకు ఉంటుంది, ఏంది ఈయనకు ఉంటుంది. తెలుగుదేశంలో కూడా మనం మనం అనేవాళ్ళు ఉంటారు. ఇదంతా ఒక ఉమ్మడి పోరాటం. ఉమ్మడి పోరాటంలో ఉండే సదుపాయాలు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి సార్ మరి ఈ టైంలో? ఈయన అన్నీ మార్చుకుంటూ వెళ్తున్నారు, ఆయన ఏమన్నా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు ఆయన లేఖ రాశారు, ఆ లేఖకు కాదన్నారు, బహుశా దాని మీద ఆయన తదుపరి చర్య తీసుకోవచ్చు. ఇంకోటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రియాక్టివ్ మూడ్లో ఎక్కువగా ఉంటారు, వీళ్ళేమో యాక్షన్, ఆయనేమో రియాక్షన్.
అవును
వీళ్ళ యాక్షన్కు రియాక్షన్ మూడ్లో ఆయన ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఒకటైతే నేను ఉదయమే బెంగళూరు వర్గాలను కూడా మాట్లాడాను, డీకే శివకుమార్ను కలిశారు అని.
అవును
అదైతే ఏమంత నిజం కాదు అని డీకే శివకుమార్ టీం వాళ్ళు అంటున్నారు.
ఓకే.
పైగా ఆయన షర్మిలతో చాలా దగ్గరగా ఉండి ఆమె కాంగ్రెస్లో రావటం ఇవన్నీ హెల్ప్ చేసింది. రేవంత్ రెడ్డి కూడా మంచి ఫ్రెండు. రేవంత్ రెడ్డి, శివకుమార్, డీకే ఇద్దరు డిగ్రీ దోస్తులు. ఆయన వాళ్ళని తెచ్చి ఇక్కడ పెట్టి కాపాడాడు రేవంత్ రెడ్డి, ఈయనకు ఆయన హెల్ప్ చేశాడు.
అవును
రేవంత్ రెడ్డికి జగన్కి ఏమి టర్మ్స్ ఏమి కుదిరే వ్యవహారం కాదని అందరికీ తెలుసు కదా.
అవును
కాబట్టి అది నిజమైనకపోవచ్చు.
అంటే శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరనే కదా రాజకీయాల్లో.
శాశ్వత లేదు, శాశ్వత కాదు నేను చెప్తుంది, ప్రస్తుత ప్రస్తుత పరిస్థితుల్లో చూసినా బీజేపీ స్పీకర్ను బలపరచడానికి బాహటంగా వైసీపీ సిద్ధపడుతోంది. అలాగే అమిత్ షా కూడా ఏదో ఫోన్ చేశారు రాజ్యసభలో మా పదకొండు మంది సభ్యుల మద్దతు గురించి అని వైసీపీ సోషల్ మీడియాలో చెప్తున్నారు. నిజా నిజాలు మనకి ఇంకా కన్ఫర్మ్ చేసుకోవాలి మనము. కాబట్టి బీజేపీతో ఉండడానికి ఆయన మొగ్గు చూపుతున్నప్పుడు, రెండవది జగన్ ఏమైనా ఉపశమనమైనా కొంచెం సహాయమైనా అధికార పార్టీ నుంచి వస్తుంది. కానీ కాంగ్రెస్ నుంచి ఇప్పుడు రాహుల్ గాంధీ వచ్చి భారత్ జోడో అంటే ఈయన ఎక్కడ చేస్తాడు?
అవును
ఇప్పుడు రాహుల్ గాంధీ నుంచి వీళ్ళు ఆశించగలిగింది లేదు కదా.
అవును
సో వాళ్ళకి ఆ సంబంధాలు లేవు, వాళ్ళ సాయం చేయగలిగిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఒకటే ఒకటి చాలామంది లేవనెత్తే ప్రశ్న ఏంటంటే టీడీపీతో కలిసి ఉన్న కూటమి కదా అని. నేను మీకు చాలాసార్లు చెప్పాను, జగన్తో మీరేం తెంచుకోని అవసరం లేదు అని అనే ఒక సూత్రం మీదనే వీళ్ళ కలయిక ఏర్పడింది. కాకపోతే అప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు చంద్రబాబు అతిశక్తివంతుడైన ముఖ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ బీజేపీ అదే కదా, వీళ్ళ పాత్రలు మారాయి కానీ
అవును రైట్ సార్, చూద్దాం.
Yeah కానీ అదే అదే నిన్న సిపిఎం కూడా విమర్శ చేసింది.
Thank you thank you so
ఇప్పుడు ఏమంటే ఆయనేమో బలపరుస్తున్న ఆయన ప్రత్యేక హోదా కోసం అది ఇది అన్నాడు అని ఆయన అడగలేదు, ఈ ఉన్నవాళ్ళు అడగలేదు, ఆయన అడగలేదు. ఎటు తిరిగి ఏమీ లేకుండానే ముగ్గురు ఓట్లు మటుకు ఎవరు ఆధారపడే పరిస్థితి వస్తే అడగొచ్చు అని ఇద్దరు అన్నారు.
అవును అవును
ఇప్పుడు ఆధారపడే పరిస్థితి వచ్చినప్పుడు ఇద్దరు అడగలేదు, అదే అది fact.
<laughs> Okay sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.